పూజల కోసం సమాధిలోకి వెళ్తున్నాను, ఐదు రోజుల తర్వాత తిరిగి వస్తాను, అప్పటి వరకు మీరు ఈ ఐదు రోజులు అఖండ భజనలు చేయండి అని చెప్పి సమాధిలోకి వెళ్లిన వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తుడికి సంబంధించిన సంఘటన narayanapet జిల్లాలో వెలుగు చూసింది. మద్దూరు మండలం రేణిగుంట్ల గ్రామానికి చెందిన వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తుడు హనుమంతు అలియాస్ శ్రీ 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 సద్గురు సత్యదానంద హనుమంతు స్వామి భార్య గత ఏడాది వ్యవసాయపల్లి వద్ద ఎద్దుపోవడంతో మృతి చెందింది. అక్కడే భార్యకు సమాధి కట్టించి ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో సద్గురు సత్యదానంద హనుమంతు స్వామిగా పేరు మార్చుకుని పూజలు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఆయనకు మండల పరిధిలోని ఆయా గ్రామాలతో పాటు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారు కూడా పెద్ద ఎత్తున భక్తులుగా మారారు.
ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. తను ఉంటున్న బ్రహ్మంగారి మఠంలో సజీవ సమాధి అయినని చెప్పేసి అని ఒక సమాచారం వచ్చింది. సజీవ సమాధి అంటే దాంట్లో ఉన్నాడని చెప్పేసి అని అట్టి సమాచారం మీద మేము ఇమీడియట్లీ మా సిబ్బంది, మా ఎస్ఐస్ మా ఇక్కడికి వచ్చినాము. ఇమీడియట్లీ వచ్చేసి ఇక్కడ పరిశీలించిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే అతను సమాధి పర్పస్లో కాదు, అతను వాళ్ళ కుటుంబ సభ్యులు, ఒక కొడుకు ఉన్నాడు ఆయనకు, ఇద్దరు కూతురు ఉన్నారు. ఆ కొడుకు బలవంతున్నాడు. అతనితో పాటుగా అతని సాయంతో వాళ్ళకు కన్విన్స్ చేసి అనవసరంగా ఇది ఇలాంటి వాళ్ళ బయట తీసుకురావడం జరిగింది.
ఈ నెల ఐదో తేదీన మధ్యాహ్నం అమావాస్య రోజు సమాధిలోకి వెళ్లాడు. లోపల ఉండి పూజలు చేస్తూ ఉండగా భక్తులు ఆ సమాధిని తెరవకుండా మూసి ఉంచి అఖండ భజనలు చేస్తూ వచ్చారు. ఈ విషయం బయటపడకుండా భక్తులు జాగ్రత్త పడినప్పటికీ పోలీసులకు సమాచారం అందింది. ఘటనాస్థలానికి చేరుకున్న డీఎస్పీ Lingaya, ఎస్ఐలు రామ్లాల్, వెంకటేశ్వర్లు, రాజు భక్తులకు నచ్చచెప్పి సమాధిలో ఉన్న సద్గురు సచ్చిదానంద హనుమంతు స్వామిని బయటకు రప్పించారు. స్వామీజీ విషయాన్ని బహిర్గతం చేసిన వారి పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. డీఎస్పీ స్వామి వారికి నచ్చచెప్పి పూజా కార్యక్రమాలను బయట ఉండి కొనసాగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై పోలీసులు, స్వామీజీ, భక్తుల మధ్య ఇంకా చర్చలు జరుగుతున్నాయి.
ఈ చుట్టుపక్కల అన్ని మీయేనా?